Welcome back to Paddu Express. మా ప్లూటో చూడండి చక్కగా ఎంత చక్కగా స్నానం చేయించుకుంటుందో. ఇద్దరు పడి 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 రుద్దుతున్నారు చూడండి, మా కూతురు అల్లుడు ఇద్దరు కలిసి ఎంత బాగా చేయించుకుంటుందో చూడండి. అసలు ఇంకా ఇష్టం అనమాట స్నానం చేయించుకోవడం. బాగా ఒళ్ళంతా మసాజ్ చేసినట్టు చక్కగా ఉంటుంది. అందుకని అగో పక్కన వీడియో తీస్తుంటే చూస్తూ ఉంది చూడండి ఎట్లా రుద్దుతున్నారు. అంత రుద్దినా కూడా అసలు ఏమి అంటే రుద్దుతుంటే బాగా సమ్మగా ఉంటుంది అనమాట. చక్కగా రుద్దించుకుంటాను చూడండి. కొన్ని కొన్ని pets అయితే అలా చేయించుకోవు, కొంచెం గొడవ చేస్తాయి చేయించుకోవడానికి. చూడండి ఎంత పడేసి రుద్దినా ఎంత చేసినా కూడా చక్కగా చూస్తూ ఉంది అని కానీ ఏమీ గొడవ చేయట్లేదు చూడండి. ఎంతసేపు అయినా ఎన్ని నీళ్ళు పోసినా అలా పోయించుకుంటానే ఉంటుంది. మన ఇంట్లో ఉండే పెట్స్ని మనం క్లీన్గా ఉంచుకుంటేనే కదండి మనకు కూడా ఆరోగ్యం, వాటికి ఆరోగ్యం, మనకి ఆరోగ్యం కదా. ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటే ఎప్పుడు మనం వాటితో మనం ఉన్నా కూడా ఏమి ఇబ్బంది ఉండదు. మనతో పాటు అవి తిరుగుతూనే ఉంటాయి, చక్కగా ఇల్లంతా తిరుగుతూ ఉంటాయి. ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి అసలు మనతో మనుషుల్లాగానే ఉండిపోతాయి కదా. ఏమంటారు? మా ప్లూటో కూడా చక్కగా స్నానం చేసి ఎప్పుడు నీట్గా, ఫుడ్ విషయంలో కూడా మేము చాలా జాగ్రత్తగా, కొన్నిటికి కొన్ని కొన్ని పడవు, చాలా జాగ్రత్తగా ఉండాలి. మేము డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తుంటాం అప్పుడప్పుడు, వాళ్ళు చెప్పినవన్నీ ఫాలో అవుతాం, జాగ్రత్తగా చూసుకుంటాం. వాటి ఆయుష్ చాలా తక్కువ కదండి పాపం, ఉన్నన్నాళ్ళు బాగా చూసుకోవాలని మా అమ్మాయికి అయితే చాలా ఇష్టం. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.